హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇక్కడ వచ్చేసి వినాయక ముందర స్వామి ముందర ఇంకా ప్రసాదాలు పెట్టేసాం చూడండి. ఇంకా అలాగే దేవునికి ఫస్ట్ ప్రసాదాలు పెట్టేసినాక తర్వాత ఇంకా బయట వచ్చేసి ఇంకా అందరికీ అన్నదానం అని అన్నం పెట్టున్నాము దేవుని ముందర వచ్చేసి.
ఇదే వద్దని.
అంకుల్ రాలే ఆంటీ? అటనా? తినకూడదు.
వంటలు, వంటలు తిందురండి, సబ్స్క్రైబర్. యాడ చూసినావేనా? అవి కలిసావా? ఏంది కలిసేది? అది వేస్తేనే టేస్ట్. అదే.
ఓయ్, ఓయ్.
ఓయ్, ఓయ్.
ఓయ్. పెట్టండి రా ఇట్లా కొంచెం స్టైల్స్ చేయండి. ఏంది మూగలాగా?
Man, man.
ఉండు, వాడు వీడియో తీని ఒక చమత్కారం చేస్తాడు.
ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, మీషో నుంచి నేను కమ్మలు బుక్ చేసిన చూడండి.
ఇప్పుడైతే అయితే ఓపెనింగ్ చేద్దాం మనమైతే.
ఓపెన్.
చూడండి.
చూడండి, ఓ అబ్బాయి ఎంత సీల్ వేసినారు వాళ్ళు.
ఫుల్ వేస్తారు ఫ్రెండ్స్. ఇది చూడండి ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ డబ్బా చూడండి ఎంత క్లియర్గా వేసినారు. ఇవేందో సరిగా క్లియర్గా అంత క్లియర్గా లేవు ఫ్రెండ్స్. అయితే ఆంటీ ఇక్కడ ఓపెన్ చేసేస్తుంది. చూడండి ప్లాస్టర్.
వేసేతోనికి డబ్బులు ఇవ్వచ్చు. ఇవి ప్లాస్టర్ వేస్తే వాళ్ళకు డబ్బులు ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు
ఇన్ని ప్లాస్టర్ వేసినారా?
ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే మీకైతే చూపిస్తున్నాను చూడండి
వావ్,
ఎంత బాగున్నాయో.
ఫోటో కొడతా, మీరు ఫోటో కొట్టక్క.
పెట్టండి.
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడ పారింది.
ఈ అద్భుతాన్ని చూడు మారింది. ఓపెన్ చేస్తుంది ఆంటీ. ఈ చేపచీరాలు నట్టున్నాయి, నాకు సరిగా వీటి పేరు తెలియవు.
చెంపచారలు.
అదేలేండి ఫ్రెండ్స్, కరెక్టే నేను గెస్ చేసింది. చూడండి ఎంత బాగున్నాయో కదా. చూడండి ఎంత క్లియర్గా రెండు చూపిస్తాను మీకు. అయితే ఫస్ట్ అన్బాక్సింగ్ చేసినది, ఇది సెకండ్ అన్బాక్సింగ్ చేసినది. చూడండి ఎంత బాగుందో.
డ్రెస్ రావాల ముందు, డ్రెస్ భలే ఏమొచ్చదు. ఇవే వచ్చినాయి మెయిన్వి. డ్రెస్ ఒకటి, ఇంకొకటి ఏందో బుక్ చేసినాను. ఇంకా డ్రెస్ రావాలండి. డ్రెస్సును ఇంకొకటి ఏందో బుక్ చేసినాము, అది కూడా గుర్తు.
సరిగ్గా గుర్తులేదు.
బుక్ చేసిన వాళ్ళకి మాకే గుర్తులేదండి.
ఇంకా మీకైతే చూపిస్తాం అవి కానీ.
కానీ కానీ భలే సూపర్ ఉన్నాయండి అసలు, భలే కుదిరినాయి, బాగా వచ్చినాయి. బంగారు కూడా పనికి రాదు ముందర, అంత బాగున్నాయి. నేను పెట్టుకునేప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తాను నేను. ఇప్పుడైతే నాకు పెట్టుకునే ఓపిక లేదండి. మేము ఎందుకంటే వినాయక చవితి కాడ నాకు చాలా చేసినాం నిన్న నుంచి అండి.
పొద్దు నుంచి ఫుల్ కష్టపడింది వంటకి అవన్నీ.
పొద్దున్నే నిన్న నుంచి పోరాడుతున్నాం. రేపు చూడండి
ఈరోజు నైట్ అయితే దేవుడి కాడనే పనుకుంటుంది, వినాయకుడి కాడ ఆంటీ అయితే
చేయాల చూపేవాళ్ళు కూడా అనుకుంటారు. ఇంకా
నిద్ర చేస్తుందంట ఆంటీ దేవుడి కాడ. మంచిదే కదా ఫ్రెండ్స్.
చూడండి, ఇవి చెంపచారలు ఇట్ట దీనికి ఇట్లా చెంపచారలు అండి, ఇట్లా పెట్టుకునేటివి.
బాగున్నాయి. మీకు నచ్చితే కానీ ఈ వీడియో కామెంట్ చేయండి.
నేను నా కోరిక అండి ఇది. ఎన్నాళ్ళు బంగారం నేర్పించుకో పిచ్చివని పెట్టుకుంటా అండి. మావైనా బంగారు చెప్పిమంటే బంగారు పెద్ద రైలు చెప్పినారండి, అందుకని పిచ్చి పెట్టుకుంటున్నా.
పాపం ఏడుస్తుంది ఫ్రెండ్స్.
కానీ నేను పిచ్చివి నా చిన్న
మీరు మా వీడియోలు చూస్తే మాకు శాలరీ వస్తుంది, అంత కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్.
కాదు మా నేనైతే నా చిన్నప్పటి నుంచి అండి, ఊహ తెలిసిన నుంచి నేను ఏనాడు పిచ్చి పెట్టుకోవాలి. ఇదే ఫస్ట్ టైం నేను పిచ్చి కమ్మలు పెట్టుకోవడం. కానీ నాకైతే మొన్న తెప్పించినా కానీ ఒక జత పెట్టుకుంటే రక్తం కారింది మొన్న పెట్టుకునేప్పుడు.
అవునా?
నిజంగా ఆ రోజు నేనేమంటే అంకుల్ అని చెప్పలే ఆ రోజు.
నాకు కానీ పడవు పిచ్చి కమ్మలు.
పిచ్చి పాడవ ఎట్ట చేయాలో ఒక తెప్పిస్తుంటున్నా కానీ ఫ్రెండ్స్ ఎట్టయితే చూడాలా నేను అంతే.
అయితే మాకు గేమ్స్ అయిపోయినాయి. మాకైతే ఇప్పుడు యాక్చువల్గా అయితే గేమ్స్ పెట్టాలి. నేనైతే వర్షం పడే వల్ల మేమైతే పెట్టుకోలేదు.
చేసిండే నిన్న ఇక పెట్టాలి కదా.
ఈ రోజు కానీ ఉంటుంది ఫ్రెండ్స్, మీరు మళ్ళీ అట్లా అనుకోద్దండి, అబద్ధం చెప్పిన. ఈ రోజు కానీ ఉంటుంది, మళ్ళీ ఈ వీడియో కానీ తీస్తుంది చూడండి. రిషి గాని గాడు వేస్తాడు.
ఎస్, నేను ఫస్ట్ అండి. నేను
చెప్పాము సాంగ్స్ చూపిస్తాం.
చెప్పాలంటే.